Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. ఈ వీడియోలో కువైట్లో దినార్ రేటు అలాగే కువైట్లో బంగారు ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్, ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు తెలుసుకోవచ్చు. అలాగే ఈ రోజు వచ్చిందను ఒక దినార్కి రెండు వందల ఒక దినార్కి వచ్చి రెండు వందల డెబ్బై ఐదు దినార్ల నలభై నలభై నాలుగు నలభై ఒక్క పీల్స్ అయితే ఉంది. అలాగే వెయ్యి రూపాయలకు చూసుకుంటే కనుక మూడు దినార్ల ఆరు వందల పదివేలకు చూసుకుంటే కనుక ముప్పై ఆరు దినార్ల మూడు వందల ఫీల్స్ అయితే ఉంది. ఇరవై వేలకు చూసుకుంటే కనుక డెబ్బై రెండు దినార్ల ఆరు వందల ఫీల్స్ అయితే ఉంది. అలాగే ముప్పై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనిమిది దినార్ల తొమ్మిది వందల ఫీల్స్ అయితే ఉంది. నలభై వేలకు చూసుకుంటే కనుక నూట నలభై ఐదు దినార్ల రెండు వందల ఫీల్స్ అయితే ఉంది. అలాగే యాభై వేలకు చూసుకుంటే కనుక నూట ఎనభై ఒక్క దినారు ఐదు వందల ఫీల్స్ అయితే ఉంది. లక్ష రూపాయలకు చూసుకుంటే కనుక మూడు వందల అరవై మూడు దినార్లు అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో మన అలాగే బంగారు ధరలు కూడా ఎలా ఉన్నాయో చూద్దాం. కువైట్లో ఈరోజు వచ్చిందను ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఇరవై ఆరు దినార్ల నాలుగు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి ఇరవై నాలుగు దినార్ల రెండు వందల డెబ్బై పీల్స్ అయితే ఉంది. ఇరవై ఒక్క క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము ఇరవై మూడు దినార్ల వంద పీల్స్ అయితే ఉంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రాము పంతొమ్మిది దినార్ల ఏడు వందల పీల్స్ అయితే ఉంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేటు, బంగారు ధరలు. బంగారు ధరలు అనేది ఇండియాలో తగ్గితే ఇక్కడ కూడా కంపల్సరీ తగ్గుతాయి ఫ్రెండ్స్. ఈ రోజు ఇక్కడ కూడా బంగారు ధరలు అనేవి తగ్గాయి. మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank.